Welcome to idtv. భారత్‌తో వైరం అంత మంచిది కాదు. ఇది ఏకంగా అమెరికన్సే చెప్తున్నటువంటి మాట. రష్యాపై ద్వేషంతో భారత్పై అధిక టారిఫ్లు విధించడం, అదే తరహాలో రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్న ఇతర దేశాలను వదిలేసి భారత్ను మాత్రమే టార్గెట్ చేయడం సరైనది కాదని, దీనివల్ల భారత్ అమెరికా మధ్య ఉన్న సంబంధాలు పూర్తిగా తెగిపోయే అవకాశం ఉంది. దీనివల్ల కూడా నష్టపోయేది ఎక్కువగా అమెరికన్సే. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రవర్తిస్తే బాగుంటుంది అంటూ కూడా House Foreign Affairs Committee Democrats ట్రంప్పై విమర్శలు గుప్పించారు. రష్యా నుంచి భారీగా ఆయిల్ కొంటోంది ఒక్క భారతేనా? చైనా, ఇతర దేశాలు కూడా కొనుగోలు చేస్తున్నాయి. అలా అనుకుంటే యూరోపియన్ కంట్రీస్లో చాలా దేశాలు రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్న సంగతి మీకు తెలియదా? ఒక భారత్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? దీనివల్ల మనకి ఎక్కువగా నష్టం ఉంటుంది. మన అమెరికన్ వాణిజ్య అవసరాలను దృష్టిలో ఉంచుకొని భారత్తో స్నేహపూర్వక సంబంధాలు కొనసాగించడమే మంచిది అంటూ సలహాలు ఇస్తున్నారు. ట్రంప్ చర్యలు పూర్తిగా విరుద్ధం. నిజానికి ఆయన ప్రవర్తన అలాగే ఆయన చర్యలు కూడా మిత్ర దేశాలను శత్రు దేశాలుగా మార్చే విధంగా ఉన్నాయి అంటూ కూడా అమెరికన్ మొత్తం కూడా నిరసనలతో వెల్లవెత్తుతున్నాయి. మొత్తానికి భారత్పై వేసినటువంటి టారిఫ్కి భారత్తో పాటు అమెరికన్స్ కూడా స్వయంగా మద్దతు తెలపడం విశేషం.